హలో సార్ నా పేరు కోదండరావు నగర్ రేపు కేసులు ముద్దా నా కొడుకే సార్ సార్ ఏడాదిన్నరగా కేసు విచారణ జరుగుతుంది నేను నా డబ్బు పలుకోడి మొత్తం ఉపయోగించాను సాక్షుల్ని కొనేశాను మీడియం మేనేజ్ చేశాను అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ని నోరెత్తకుండా చేశాను నా కొడుకు బెయిల్ ఇప్పించాను పోయిన వారం వాడు బెయిల్ మీద ఇంటికి తిరిగి వచ్చాడు సార్ ఫ్రెండ్స్ కలిసి బీర్పాటి కానీ బయటకు వెళ్ళాడు నేను చాలా రోజుల తర్వాత హాయిగా ఇంటర్ని నిద్రపోయాను అర్ధరాత్రి ఇంటికి తిరిగి వచ్చాక నన్ను లేపు గట్టిగా కావలించుకున్నట్టు సార్ డాడ్ నీ సపోర్ట్ ఇలా ఉంటే ఎన్ని రేపు అయినా చేసి తప్పించుకోగలను అని నాకు అర్థం కాలేదు సార్ ఎన్నో మాట్లాడుతోంది ఎస్ డాడ్ ఐ రేప్ డర్ ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు సార్ ఈ సార్ ఎక్సైటెడ్ చాలా ఎక్సైటెడ్గా వర్ణిస్తున్నాడు దాన్ని ఎక్కడో ఏదో వీడియోస్ చూసాట దాన్ని ఇమిటేట్ చేశాడంట సార్ వాళ్ళ ఫ్రెండ్స్ కదా లైఫ్ ఫీడ్ పంపించాడు అండ్ దైవర్ వాచింగ్ ఇట్ లైఫ్ అండ్ నేను ఎంజాయింగ్ హౌ బ్యారికేటివ్ నాకి ఏం చేయాలో అర్థం కాలేదు కళ్ళు బయలుదేమినాయి మీకు ఎలా అయినా సరే ఇది చెప్పాలి అందుకే నా లాయర్ని కూడా కన్సల్ట్ చేయకుండా మీకు వీడియో రికార్డ్ చేసి డైరెక్ట్గా పంపిస్తున్నాను సార్ ఇప్పుడు చెప్తున్నాను నా కొడుకు రేప్ వాడు అమ్మాయిని రేపు చేశారు ప్లీజ్ వాడిని కఠినంగా శిక్షించండి సార్ నా లాయర్ వాదిస్తాడు వాడిని అగాత్యం చేసే టైంకి వాడి వయస్ పదిహేడు ట్రీట్ అ మైనర్ నో సార్ ఈస్ నాట్ మైనర్ వాడికి ఫస్ట్ సెక్షువల్ ఎక్స్పీరియన్స్ రెండేళ్ల క్రితమైంది సార్ ఈ వాజ్ సిక్స్టీన్ దాని వాడు మైనరింటి అండ్ అమ్మాయి వాడితో పాటు చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకుని పెరిగి యూనో మొన్నటికి మొన్న వాడు కంబైన్ స్టడీస్ అంటే వాడితో పాటు అమాయకంగా నమ్మి ఇంటికి వచ్చింది సార్ అట్లాంటి అమ్మాయి మీద అత్యాచారం చేసిన వాడు వాడు మైనరింటి సార్ అయినా రేపనే థాట్ మైండ్ లో వచ్చినవాడు అసలు మైనర్ ఎలా ట్రీటెడ్ మేజర్ సో వాడిని నిర్భయ కేసులో ఉరి తీస్తారు లేదా దిశ కేసులాగా ఎన్కౌంటర్ చేసి పారేస్తారు సౌదీ అరేబియాలో రాళ్లు పెట్టి కొడతారండి సార్ అలా కొడతారు మీ ఇష్టం ప్లస్ కఠినంగా శిక్షించండి మీరు మీరు వేసే శిక్ష వాడికి ఆఖరి అవకాశం ప్లీజ్ సార్ నా భార్య గీత నా భగవద్గీత తండ్రి రచయిత్రి సార్ వాడికి మాధవ్ అని పేరు పెడతానంటే వద్దు వాడు దేవుడు అవసరం లేదు మనిషి అయితే చాలు అని వాడికి మానవని పేరు పెట్టింది సార్ తనకి వీడి మూడేళ్ల వయసు ఉన్నప్పుడు తనకి క్యాన్సర్ డయాగ్నోస్ అయింది చచ్చిపోతానని తెలిసి మా ఇద్దరిని ఒళ్ళో పడుకో పెట్టుకొని నాతో రామ్ వీడు చదువులో ఫెయిల్ అయిన పర్వాలేదు ఆటల్లో ఫెయిల్ అయిన పర్వాలేదు కానీ ఆలోచనలో ఫెయిల్ కాకుండా చూడ మాట ఇచ్చింది సార్ తనకి ఆ మాట తప్పాను అది కోసేస్తుంది డబ్బు యావలో పడి వీడి తల్లి లేని లైట్ లేకుండా తీర్చాలి వాడు ఆలోచనలు ఎలా మారుతున్నాయో నేను గమనించలేకపోతుంది సార్ తనకి ఇచ్చిన మాట తప్ప ఇవాళ చచ్చిపోతారు అమ్మాయి మీద వాడు చేసిన అత్యాచారంలో సగం సార్ నాకు థ్యాంక్స్ ఫార్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అ న్యూస్ లైవ్ చానల్